విరాట్ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు, పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
So మన లైఫ్ స్టైల్లో ఎలాంటి మిస్టేక్స్ చేస్తున్నా తెలుస్తుంది స్కిన్ మీద, నెక్స్ట్ హెయిర్ మీద. మోస్ట్ ఇంపార్టెంట్లీ లైక్ సైమల్టేనియస్లీ కూడా అవుతూ ఉంటుంది. మనం గ్రహించము, తర్వాత తర్వాత ఎఫెక్ట్స్ తెలుస్తూ ఉంటాయి కదా. సో ఆ స్కిన్ కేర్ అనేది, ఎందుకంటే మెన్ కానీ విమెన్ కానీ ఇప్పుడు అదే ఫేస్ చేస్తున్న మేజర్ ప్రాబ్లమ్ అనుకోవచ్చు కదా. సో హెయిర్ కేర్ ఎలా తీసుకోవాలంటారు?
హెయిర్ కేర్ ఫస్ట్ మనం ఫుడ్ నుంచే స్టార్ట్ అవ్వాలి. నేను ఏదున్నా ఇదే చెప్తాను డెఫినెట్గా.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ మీకు హెయిర్ ఫాల్ అవుతుంది అంటే మీరు ఒక సిరీస్ ఆఫ్ బ్లడ్ టెస్ట్లు చేయించుకోవాలి.
హ్మ్.
బేసిక్గా మీకు iron, folic acid, B twelve and vitamin D deficiency ఉంటే మీరు ఎంత బెస్ట్ ఆయిల్స్ అప్లై చేసుకున్నా మీకు హెయిర్ ఫాల్ అవుతుంది.
ఓకే.
సెకండ్ రీజన్, మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయి, లైక్ థైరాయిడ్ ఆర్ పీసీఓడి వస్తుంది, ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అవుతుంది. Third thing is genetics. మీ ఫ్యామిలీలో బాల్డింగ్ హిస్టరీ ఉందంటే ఇప్పుడు మనకున్న లైఫ్ స్టైల్కి వాళ్ళకి థర్టీ ఫైవ్కి వస్తే మనకి ట్వంటీ ఫైవ్కి వస్తుంది.
హ్మ్. ఓకే.
సో ఈ త్రీ నాన్ నెగోషియబుల్. అంటే మనం వీటిలలో nutritional deficiency and hormonal imbalance correct చేసుకోవచ్చు, జెనెటిక్స్ని we cannot beat it.
హ్మ్.
So ఇలా ఉన్నప్పుడు ఫస్ట్ ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అనేది ఐడెంటిఫై చేయాలి. చాలా మంది ఏంటంటే హెయిర్ ఫాల్ అవుతుంది నాకు ఏదో ఒకటి చేసేయండి అంటారు, కానీ ఎందుకు వస్తుంది అన్న పాయింట్కి ఎవరు అరైజ్ అవ్వరు. So first if you're above twenty, me age twenty దాటింది అని అంటే బ్లడ్ టెస్ట్ చేయించుకోండి.
ఓకే.
సో ఒక complete blood count, vitamin D, B twelve and folic acid ఇవి ఎంత ఉన్నాయో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా డెఫిషియన్సీ ఉంటుంది.
హ్మ్.
సో ఈ డెఫిషియన్సీకి under doctor supervision supplements say two months four months వాడితే చాలా వరకు హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఇంపార్టెంట్ ఎవరికి నచ్చంది ఏంటంటే డర్మటాలజిస్ట్ని కలవడం.
హ్మ్.
మాకేమొద్దు, మాకు అన్నీ ఒక స్క్రీన్లో ఎవరైనా చెప్తే మీరు ప్రోడక్ట్ చెప్పండి మేము వాడేయాలి అంతే.
ఓకే.
కానీ కాదు, మీ హెయిర్ కన్సర్న్, మీ స్కాల్ప్ చూడకుండా అసలు మీకు ఇప్పుడు న్యూ ఫామ్ అవుతున్న హెయిర్ షెడ్ అవుతుందా, మెచ్యూర్ హెయిర్ షెడ్ అవుతుందా, మీ షెడ్డింగ్ సైకిల్ ఇవన్నీ ఒక డర్మటాలజిస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయగలరు. నేను కూర్చుని ఈ ప్రోడక్ట్ నువ్వు వాడేసేయనంటే నా హెయిర్ టైప్కి సెట్ అవ్వచ్చు, మీ హెయిర్ టైప్కి సెట్ అవ్వకపోవచ్చు.
True.
So once in a while at least మీకు ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు ప్రాబ్లం తెలుసుకోవడానికి ఒక డాక్టర్ని కలవాలి. ఆ తర్వాత సింపుల్ రొటీన్, ఇక్కడ కూడా అంతే, టెన్ స్టెప్స్ అవసరం లేదు.
హ్మ్.
మీ స్కాల్ప్ క్లీన్గా మెయింటైన్ చేసుకోండి, మీరు తినే ఫుడ్ హెల్తీగా పెట్టుకోండి, nutrition, protein very important.
Okay.
మన హెయిర్, స్కిన్ అండ్ నెయిల్స్ అన్నిట్లో ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మన బాడీ వెయిట్ ఎంత ఉంటే అట్లీస్ట్ దానికి మ్యాచ్ అయ్యే, అంటే if you're fifty at least fifty grams protein మీరు పర్ డే తినాలి మొత్తం. అలా ఉన్నప్పుడు మీ బాడీ ఫంక్షనింగ్కి యూజ్ చేసుకోగా ఎక్సెస్ ప్రోటీన్ని మీ హెయిర్కి ఇస్తుంది. మీరు ఆల్రెడీ ఓ థర్టీ గ్రామ్స్ ప్రోటీన్ తింటూ ఉంటే మీ బాడీకే సరిపోవట్లేదు, ఇంకా హెయిర్ అండ్ నెయిల్స్కి ఏమి ఇస్తుంది అది.
హ్మ్. బాడీ. అవును. ఓకే.
సో అందుకని use a protein supplement also if necessary.
Okay.
So తర్వాత మీ మీ హెయిర్ టైప్ని అర్థం చేసుకుని దానికి రిలేటెడ్ హెయిర్ ప్రోడక్ట్స్ యూజ్ చేయడం. మీ స్కాల్ప్ డ్రై ఉంటే మీరు ఆల్రెడీ హార్ష్ సోప్స్ ఉన్న షాంపూస్ యూజ్ చేస్తే బ్రేకేజ్ అయ్యి హెయిర్ ఫాల్ అవుతుంది. చాలామందికి హెయిర్ బ్రేకేజ్కి హెయిర్ ఫాల్కి కూడా తేడా తెలీదు.
సో హెయిర్ ఫాల్ అనేది రూట్స్ నుంచి ఫాల్ అవుతే హెయిర్ ఫాల్ అంటాం. హెయిర్ బ్రేకేజ్ అంటే డ్యూ టు స్ప్లిట్ ఎండ్స్ లేదా మీ హెయిర్ క్వాలిటీ సరిగ్గా లేకపోవడం వల్ల మిడ్ లెంత్స్లో బ్రేక్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇవి హెయిర్ బ్రేకేజ్కి హీట్ ట్రీట్మెంట్స్ ఒక రీజన్. అండ్ కోంబింగ్ సరిగ్గా చేయరు. మనం చూస్తాం కదా, ఇట్లా జుట్టు ఉల్టా ఎగరేసి ఇట్లా కొడతా ఉంటారు దాన్ని డ్రై చేయడానికి.
I do that.
<laughs> So ఇలా చేసినప్పుడు ఆల్రెడీ వెట్ హెయిర్ చాలా డెలికేట్ ఉంటుంది.
Okay.
ఇట్లా వేసి కొడుతూ ఉంటే బ్రేక్ అవుతుంది ఖచ్చితంగా, మీరు కింద ఇంత హెయిర్ చూస్తారు.
Okay.
నెక్స్ట్ హీట్ స్టైలింగ్ చేసినప్పుడు కూడా హెయిర్ బ్రేకేజ్ అవుతుంది if you're not using a heat protection.
Okay.
So ఇలాంటివన్నీ చేయకుండా అండ్ కోమ్ చేసేటప్పుడు చిన్న చిన్న సెక్షన్స్ తీసుకోకుండా హెయిర్ మొత్తాన్ని ఇట్లా వేసి ఇట్లా లాగుతూ ఉంటారు.
హ్మ్.
అలాంటప్పుడు కూడా హెయిర్ బ్రేకేజ్ అవుతుంది. మీ చేతిలో ఉన్నది ఏంటంటే అట్లీస్ట్ హెయిర్ బ్రేకేజ్ అవ్వకుండా చూసుకోవాలి.
Okay.
Hair fall leave it to the doctor. So ఇంత చేస్తే అట్లీస్ట్ మీకు అయ్యే హెయిర్ ఫాల్లో మనం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గించవచ్చు. ఇంతకు మించి కాంప్లికేటెడ్ హెయిర్ కేర్ అయితే ఉండదు.
ఓకే.
Oiling, if you have dandruff don't. అసలు డాండ్రఫ్ ఉన్న వాళ్ళు ఆయిల్ పెట్టకూడదు.
హుహు.
కానీ దాంట్లో ఆయిల్లో నిమ్మకాయ వేసుకొని పెట్టుకుంటారు హెయిర్కి. ఆ పెరుగులో లెమన్ వేసుకోవచ్చా అని అడుగుతారు. అసలు ఎలాంటిది మీ స్కాల్ప్కి టచ్ చేయకూడదు ఇలాంటి ఏ ప్రోడక్ట్స్. ఎందుకంటే లెమన్లో వెరీ హార్ష్ యాసిడ్స్ ఉంటాయి. మీ స్కాల్ప్ని ఇంకా ఇరిటేట్ చేసి ఇంకా ఎక్కువ ఆయిల్ ప్రొడ్యూస్ అయ్యేలా చేస్తుంది. సో డాండ్రఫ్ ఉన్న వాళ్ళు ఇట్లాంటివి ఏమీ పెట్టకుండా medicated anti dandruff shampoo which contains ketoconazole, అది ట్వైస్ అ వీక్ హెయిర్ మీద ఒక టూ టు ఫైవ్ మినిట్స్ ఉంచి వాష్ చేస్తే ఒక టూ వీక్స్లో తగ్గుతుంది డాండ్రఫ్.
okay. ఓకే.
దానికి ఇలాంటివి మనం తినేవి జుట్టు మీద పెట్టక్కర్లేదు.
<chuckles> అదే అన్నీ యాక్చువల్లీ ఉన్నాయి. మనమే కాంప్లికేట్ చేసేసుకుంటున్నామేమో లైఫ్‌ని.
ఎగ్జాక్ట్లీ, అంతే.
Okay. And also so already ఉన్నవాళ్ళు, ఎందుకంటే జెనెటికల్లీ ఉన్న వాళ్ళని ఏం చేయలేము. వాటికి కూడా ట్రీట్మెంట్స్ ఉంటున్నాయి. అవి ఓకే. బట్ ఆహ్, ఈ హెయిర్ థిన్నింగ్ అవుతూ ఉంటది కదా! ఓన్లీ this crown పార్ట్‌లో చాలా మందికి అవుతూ ఉంటుంది కదా! సో వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి? అండ్ ఆల్రెడీ థిన్నింగ్ అయింది కదా! సో వాళ్ళు నెక్స్ట్ ఏం చేస్తే బెటర్?
ఆల్రెడీ మీకు ఫస్ట్ టెంపుల్స్లో స్టార్ట్ అవుతుంది థిన్నింగ్ అనేది.
హుహు.
సో టెంపుల్స్లో స్టార్ట్ అవుతున్నప్పుడే use some kind of topical serum.
Okay.
Hair కి మనకి నార్మల్గా మన డాక్టర్స్ ఫినాస్ట్రైడ్ కానీ సో అట్లాంటి కాంబినేషన్లో ఉన్నవి ఇస్తారు.
హ్మ్.
సో అగైన్ హెయిర్ థిన్నింగ్ అవుతుంది అంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన టైం వచ్చింది. హెయిర్ ఫాల్ అవుతుంటే స్టిల్ ఇప్పుడు నేను చెప్పినవి మనం మేనేజ్ చేసుకున్నా కూడా చేయొచ్చు. కానీ హెయిర్ థిన్నింగ్ మీరు ఎంత ఎర్లీగా అడ్రస్ చేస్తే, హెయిర్ థిన్నింగ్ అంటే మీ ఫాలికల్ అంత థిక్ హెయిర్ని ప్రొడ్యూస్ చేయట్లేదు అని అర్థం.
ఓకే.
సో హెయిర్ ఫాలికల్కి ఎక్కడో బలం సరిపోవట్లేదు. సో ఈ హెయిర్ ఫాలికల్ అక్కడ థిన్ అయ్యి అయ్యి డెడ్ అయ్యి ఫాలికల్ డ్యామేజ్ అయిపోతుంది.
హ్మ్.
అంటే you have no hair left, అదే బాల్డింగ్. సో మీరున్న ఆ ఆ ఏరియా మొత్తంలో హెయిర్ ఫాలికల్స్ డెస్ట్రాయ్ అయిపోవడమే బాల్డింగ్. సో ఈ థిన్నింగ్ ఉన్నప్పుడే మనం అడ్రస్ చేస్తే బాల్డింగ్ వరకు వెళ్లకుండా ఉంటుంది. We can prolong ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ దాన్ని మనం డిలే చేయొచ్చు.
ఓకే.
కానీ మీరు అది ఎర్లీ థిన్నింగ్ మీ టెంపుల్స్లో స్టార్ట్ అవుతున్నప్పుడే you should visit doctor.
Okay. So already కొంతమంది పీఆర్‌పీ ట్రీట్మెంట్స్ ఇవన్నీ వస్- వస్తున్నాయి కదా! అవి చేసుకుంటూ ఉన్నారు కదా! సో ఏదైతే ఇంజెక్ట్ చేస్తూ ఉంటారు కదా బ్లడ్‌ని, అది ఎంతవరకు కేర్ఫుల్గా ఉండాలి? అండ్ ఆల్సో లాంగ్ టర్మ్లో ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటాయి వాళ్ళకి? హెడేక్ రావడము, మైగ్రేన్ డెవలప్ అవ్వడము, అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
If done by a qualified professional, dermatologist మాత్రమే.
హ్మ్.
నో కాస్మెటాలజిస్ట్, నో అంటే అదర్ స్ట్రీమ్స్. ఇప్పుడు మనం చాలా చూస్తున్నాం, ప్రతి వాళ్ళు ఆ స్కిన్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ చేస్తున్నారు. Trust your skin and hair only with a qualified dermatologist. వాళ్ళు చేసినప్పుడు పీఆర్పీ are GFC ఎందులో అయినా యూజ్ చేసేది మన own blood.
Okay.
Own blood నుంచి సెంట్రిఫ్యూగల్ మెథడ్లో మన ప్లాస్మా, మన సీరం అనేది సపరేట్ చేస్తారు. దాంట్లో గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేవి ఉంటాయి. గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేటే జిఎఫ్సి. దాన్ని కొంచెం మైక్రో నీడ్లింగ్ ద్వారా మనకి స్కాల్ప్లో ఇంజెక్ట్ చేస్తారు ఆ రిచ్ ప్లేట్లెట్ రిచ్ సీరమ్ని.
ఓకే.
సో మన బాడీ నుంచి తీసిందే కాబట్టి it does not have any side effects. కానీ ఈ చేసే ప్రాసెస్లో మన స్కాల్ప్లో చాలా నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి, బ్లడ్ వెజల్స్ ఉంటాయి.
Process. Okay.
వాళ్ళు ఏదైనా రాంగ్ నర్వ్ని ట్రిగర్ చేస్తే అప్పుడు దానివల్ల రావచ్చు పెయిన్స్. కానీ క్వాలిఫైడ్ డర్మటాలజిస్ట్కి తెలీదా అక్కడ ఎక్కడ నర్వ్ ఉంటుంది? సో వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళు ఏం తప్పు చేయరు.
Okay.
లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ లేవు దానికైతే.
ఓకే. సో చాలా మందికి ఈ ఎర్లీ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అవుతూ ఉంటుంది కదా, దానికి ఓన్లీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీనా, ఇంకేమైనా అదర్ రీజన్స్ ఉంటాయా?
First thing nutritional deficiency, second is genetics.
హ్మ్.
ఇప్పుడు మీ పేరెంట్స్కి ఎర్లీ ట్వంటీస్లో ఒకవేళ గ్రేయింగ్ వచ్చింది అని అంటే మీకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాన్ని మనం డిలే చేయలేము.
ఓకే.
బట్ అందరు ఇప్పుడు మనం చూసే మేజర్లు ఏంటంటే nutritional deficiencies, zinc, selenium, vitamin D, B twelve, biotin, మనకి ఫోలేట్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ హెయిర్కి.
Okay.
So ఈ వీటిలలో డెఫిషియన్సీస్ ఉంటే ఎర్లీ గ్రేయింగ్ వస్తుంది. అంటే లెస్ దెన్ ఈ టెన్ ఇయర్ ట్వెల్వ్ ఇయర్ ఓల్డ్స్లో కూడా చూస్తుంటాం కదా మనము, వాళ్ళకైతే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉంటాయి.
Deficiency. Okay. So any kind of concerns ఉన్నా కూడా ఈ న్యూట్రిషనల్ డెఫిషియన్సీని కాంపెన్సేట్ చేయడానికి సప్లిమెంట్స్ చెప్తూ ఉంటారు కదా. సో హోమియోపతిలో కూడా ఇలా ఏమైనా ఉంటాయా? అంటే స్కిన్కి కానీ హెయిర్కి కానీ హోమియోపతిలో అట్లా ఏమైనా ఉంటాయా?
యాక్చువల్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో ఎప్పుడు సప్లిమెంట్స్ ఉండవు.
హ్మ్.
ఇప్పుడు ఈ సప్లిమెంట్స్ అనేది అలోపతి మెడిసిన్స్ కూడా కాదు. మన బాడీలో వైటమిన్ డి తగ్గింది, సో వైటమిన్ డి ఇస్తున్నాం, అంతే తప్ప అందులో మెడిసిన్ ఏం లేదు.
ఆ! ఓకే.
సో అది ఏ సిస్టమ్కి రెస్ట్రిక్ట్ అయినట్టు కాదు, ఏ డాక్టర్ ఇచ్చినా అదే సప్లిమెంట్ ఇవ్వాలి. సో మేమైనా సరే అవే సప్లిమెంట్స్ ఇస్తాం.
ఓకే. సో హెయిర్కి మేజర్ సప్లిమెంట్స్ ఏంటి? అండ్ ఎవరైనా సరే ఏజ్తో సంబంధం లేకుండా ఆ కన్సర్న్ స్టార్ట్ అయినప్పుడు తీసుకోవాల్సిన సప్లిమెంట్స్?
చాలా పెద్ద ఫ్యాడ్ అంటే ఫ్యాన్సీ టర్మ్ ఏంటంటే నేను రోజు మల్టీవైటమిన్ వేసుకుంటా.
ఓకే. అన్నిటికీ పనిచేస్తుందని అనేసుకుంటాం.
ఆ, అనుకుంటా.
Okay.
కానీ మల్టీవైటమిన్ యూజ్లెస్, అసలు అవసరమే లేదు మల్టీవైటమిన్.
Okay.
ఎందుకు అని అంటే అందులో చాలా తక్కువ డోసేజ్ ఉంటుంది, అది అసలు అవసరమే లేదు. అనవసరంగా డబ్బులు వేస్ట్ తప్ప అందులో చేయాల్సింది ఏం లేదు. అలా కాకుండా ఇయర్లీ వన్స్ ఒక ఫుల్ బాడీ బ్లడ్ వర్క్ చేయించుకుని మీకు ఏ డెఫిషియన్సీస్ ఉన్నాయో దానికి ఒక టూ మంత్స్ దానికి రిగార్డింగ్ సప్లిమెంట్ వాడితే కాస్ట్ ఎఫెక్టివ్ అండ్ మనకి ఫిజికలీ మోర్ ఎఫెక్టివ్ కూడా.
ఓకే. ఓకే.
సో అందుకని మీకు ఇప్పుడు నేను ఒక ఒకటే డోసేజ్ అందరికీ ఇవ్వలేను. మల్టీవైటమిన్ అండ్ జెనరిక్ ఎవరైనా వేసుకోవచ్చు అని చెప్తారు, కానీ అలా కాదు.
ఆ!
మనకి డెఫిషియన్సీ ఉన్నప్పుడు మీకు డి విటమిన్ ఒక బ్లడ్ లెవెల్ ఉన్న వాళ్ళకి ఒక లెవెల్ ఆఫ్ డోసేజ్ ఉంటుంది, ఇంకొకళ్ళకి ఇంకో డోసేజ్ ఉంటుంది. బ్లడ్ రిపోర్ట్ చూడకుండా ఎట్లా చెప్తాం అది?
కరెక్ట్. కరెక్ట్.
అలా
సో ఎవరికి ఓ ఇండివిజువల్గా వాళ్ళకి డెఫిషియన్సీస్ని బట్టి మాత్రమే తీసుకుంటేనే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. And first of all, actually చాలా టాపిక్స్ అనుకున్నాను మీరు వచ్చినప్పుడు అడగడా అని చెప్పి. సో ఫస్ట్ టాపిక్ నేను అడుగుదాం అనుకుంది flawless skin.
<chuckles> <laughs>
You are like an example to me. So చూస్తుంటేనే ఇంత మంచి ఫ్లాలెస్ స్కిన్ కనిపిస్తుంది. బేసిక్గా జెనెటికలీ ఉంటుంది and also you have a very good skin. So మీరు తీసుకునే కేర్ ఎలా ఉంటుంది? ఎందుకంటే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్తూ ఉంటారు, వింటూ ఉంటాము, స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అంటారు, సోప్స్ అంటారు, షాంపూస్, ఎక్సె ఎవ్రీథింగ్ అన్ని రిలేటెడ్ టు స్కిన్ కానీ హెయిర్ కానీ చెప్తూ ఉంటారు. But what do you suggest?
So, అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫస్ట్ మెన్షన్ చేసినట్టు జెనెటిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తది. అంటే మన స్కిన్ ఎంత ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది, లేదా యాక్నే కాజ్ చేసేది. మెయిన్ ఏంటంటే అందరికీ ప్రాబ్లమ్ స్పాట్స్. సో, మన స్కిన్ మీద ఎంత పిగ్మెంట్ డిపాజిట్ అవుతది అనేది కూడా జెనెటికల్లీ ఆహ్, ఫిక్స్ అయినది.
Okay.
ఇప్పుడు నాకు కూడా వస్తది pimple. But by God's grace ఏంటంటే ఆ స్పాట్ లాగా మారదు.
ఓకే.
ఎందుకంటే పిగ్మెంటేషన్ అవ్వదు కాబట్టి. బట్ చాలా మంది ప్రాబ్లమ్ పిగ్మెంటేషనే. సో, అలా ఉన్నప్పుడు ఫస్ట్ అసలు యాక్నే రాకుండా చేసుకుంటే చాలా వరకు మనం ఆ స్పాట్స్ లేకుండా చేయొచ్చు. స్కార్స్ పడితే ఇంకా పెద్ద ప్రాబ్లమ్. దాన్ని ఏం చేయలేము. బట్ ఫస్ట్ నేను బిలీవ్ చేసేదేంటంటే మనం లోపలికి ఏదేస్తే అదే స్కిన్ మీదకొస్తుంది అని.
True.
So, balance maintain చేయాలి. మనం ఇంట్లో తింటున్నామా, బయట తింటున్నామా అనే దాంట్లో ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే మన గట్ బావుంటే మన స్కిన్ బావుంటది. మన గట్‌కి ఇంపార్టెంట్ అయినవి త్రీ ఫుడ్స్. ఫస్ట్ ఏంటంటే ఫ్రెష్ ఫుడ్, ఇంట్లో తినే ఫుడ్స్. నెక్స్ట్ ఏంటంటే ఫర్మెంటెడ్ ఫుడ్స్. అంటే మన ఇడ్లీ, దోస, మన పికిల్స్ అండ్ ప్రోబయోటిక్స్ మనకి పెరుగు, మజ్జిగ ఇట్లాంటివి. అండ్ థర్డ్ ఏంటంటే fibre rich foods.
Okay.
So, ఫైబర్‌లో మనకి fruits, vegetables, nuts and seeds వస్తాయి. ఏమవుతుందంటే ఫైబర్ తిన్నప్పుడు మన గట్‌లో ఉండే బాక్టీరియా ఆ ఫైబర్‌ని ఫుడ్ లాగా చేసుకొని short chain fatty acids produce చేస్తుంది. సో, అది మనకి ఓవరాల్ ఇన్‌ఫ్లమేషన్ తగ్గించి skin or hair health any మనకి బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ ఉండాలన్నా కూడా ఇం అవుతది. సో, మనం తినే ఫుడ్డే మన స్కిన్ క్వాలిటీని రిప్రజెంట్ చేస్తది. సెకండ్ ఏంటంటే keep your skin care very minimal. ఎంత యాడ్ చేసుకుంటే అంత స్కిన్ బావుంటది అనుకుని అదొక ten care skin care routine, ten step routine.
Exactly. అవునవును. <chuckles>
So, ten care ten steps చేసుకునే అంత అవసరం లేదు. ఫస్ట్ మీ స్కిన్ టైప్‌ని అర్థం చేసుకోవాలి. మీది నార్మల్ స్కిన్నా, ఆయిలీ స్కిన్నా లేదా dry skin?
Dry skin. Okay.
Accordingly choose your products. Three main products మనకు తెలుసు. Face wash, moisturizer and sunscreen. ఈ మూడిట్లో don't compromise on quality. ఏదో చీప్‌గా డిస్కౌంట్‌లో వచ్చింది అనేది కాకుండా చూస్ గుడ్ వన్స్. సో, అలా చేసుకున్నప్పుడు ఈ మూడు ఉంటే చాలు. If you are very interested, మీకు ఏదన్నా ఒక పర్టిక్యులర్ కన్సర్న్ ఉంది. పిగ్మెంటేషన్ ఉంటే ఒక టైప్ ఆఫ్ సీరమ్, లేకపోతే మీకు స్పాట్స్ ఉంటే ఒక సీరమ్. సో, ఇన్ జనరల్‌గా మీరేం చూసుకోండి. లే అయితే లైక్ మనకు కామన్‌గా యూజ్ చేసే నయాసినమైడ్, సాలిసిలిక్ యాసిడ్ ఇవి ఏదైనా. బట్ మీకు ఒక పర్టిక్యులర్ స్కిన్ కన్సర్న్ ఉంది అన్నప్పుడు ఇలాంటి మార్కెటింగ్‌కెళ్ళకుండా చూజ్ ఎ స్పెషలిస్ట్. అంటే ఒక డెర్మటాలజిస్ట్ దగ్గరికెళ్ళి మీ స్కిన్ అనాలిసిస్ చేయించుకొని వాళ్ళు రికమెండ్ చేసే ప్రొడక్ట్స్ యూజ్ చేస్తే ఆ కన్సర్న్స్‌ని తగ్గించుకోవచ్చు.
Okay. So what goes into your gut shows on the skin అంటారు కదా! సో మీరు చెప్పినట్లుగా pigmentation, scars, black spots, dark circles, everything అంటే అన్ని కన్సర్న్స్ ఉంటాయి ఒక ఒకరికి అనుకున్నాము.
హండ్రెడ్ పర్సెంట్.
సో వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి?
ఫస్ట్ ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్‌లో ఎక్కడ ప్రాబ్లమ్ వస్తుందనేది ఫిక్స్ చేసుకోవాలి.
హ్మ్.
దీన్ని కూడా మనం బ్రేక్ డౌన్ చేసుకుందాం. యాక్నే ఉంది అనుకుందాం. సో, యాక్నే ఎందుకొస్తుంది? నీ గట్‌లో ఏదో బాలేదు అని నీ స్కిన్ బయటకు ఒకటి ప్రొడ్యూస్ చేసి చెప్తుంది. అంటే నీ స్కిన్ ఎక్కువగా సీబమ్ ప్రొడ్యూస్ చేస్తుంది. దీనికి ఒక రీజన్ ఏంటి? అది ఫేస్ క్లీన్‌గా ఉండాలని రోజుకి హండ్రెడ్ ఒక టెన్ టైమ్స్ ఫేస్ వాష్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇలా చేసినప్పుడు ఏంటంటే స్కిన్ దాన్ని కాంపెన్సేట్ చేయడానికి ఇంకా ఎక్కువ ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే. ఓకే.
సో, ఈ ఆయిల్ పైన మనం బయట తిరిగినప్పుడు చాలా మందికి పౌడర్ కొట్టుకునే అలవాటు ఉంటుంది. సో, ఈ పౌడర్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే అక్కడ పోర్స్ క్లాగ్ అయిపోతాయి. అక్కడ బ్యాక్టీరియా గ్రో అయ్యి అదే పింపుల్ కింద ఫామ్ అవుతది.
ఓకే.
సో, ఇప్పుడు మినిమల్లీ వన్ లేదా two times a day face wash చేసుకుంటూ మీ పిల్లో కేస్ క్లీన్‌గా పెట్టుకోవడం, ఫేస్‌కి ఒక సెపరేట్ టవల్ మెయింటైన్ చేయడము అండ్ ఒక బేసిక్ స్కిన్ కేర్ వాడితే విత్ టైమ్ మీకు మీ స్కిన్‌కి ఒక త్రీ మంత్స్ ఇస్తే హీల్ అయ్యి మంచిగా బ్యారియర్ ఫామ్ అయ్యి, అంటే ఏం ప్రొడక్ట్స్ యాక్టివ్స్ ఏం వాడకుండా give it a break.
హ్మ్. Okay.
ఒక క్లీన్ రొటీన్ క్రియేట్ చేసుకుంటే త్రీ మంత్స్‌లో your skin will change.
హ్మ్.
So, అది ఫస్ట్ చేయాల్సిన thing.
Okay.
Second spots. So, spots వచ్చినప్పుడు మనం ఇందాక అనుకున్నాం, స్పాట్ వచ్చిన తర్వాత ట్రీట్ చేయడం కంటే యాక్నే వచ్చినప్పుడు ఇందాక చెప్పిన రొటీన్ ఫాలో అయితే స్పాట్స్ అండ్ స్కార్స్ రాకుండా ఉంటాయి. ఆల్రెడీ వచ్చాయి. స్పాట్స్, స్కార్స్‌కి ఎంతమంది ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి క్రీమ్లు ఇవి వర్క్ అవుతాయన్నా అవ్వవు.
హ్మ్.
అస్సలు అవ్వవు.
ఓకే.
స్కార్స్‌కి అయితే అసలు ట్రీట్మెంటే లేదు. అన్‌లెస్ మీరు వెళ్ళి అది ఫిల్లింగ్ చేయించుకుని డర్మటాలజిస్ట్‌తో ప్రొసీజర్ చేయించుకుంటే తప్ప మీరు స్కార్స్‌ని ఎట్లానూ ట్రీట్ చేయలేరు.
ఓకే.
అది చాలా మందికి తెలియదు. దానివల్ల మిస్లీడ్ అయ్యి ఇన్ని ప్రోడక్ట్స్ వస్తున్నాయి. మీకు స్పాట్స్, స్కార్స్ తగ్గిస్తాము, టెన్ డేస్‌లో మీరు ఇట్లా అయిపోతారు అనేది.
స్కార్స్. ఓకే.
So, it it will not work. So, అలాంటి ఒక ఫాల్స్ స్కామ్స్‌లో పడద్దు. మీ స్కిన్ని ఫస్ట్ ఈ యాక్నే, స్కార్స్ అండ్ స్పాట్స్ రాకుండా కాపాడుకోండి. Next concern dark circles.
హ్మ్.
So, dark circles చాలా మందికి తెలియంది ఏంటంటే హాలో ఐస్. అంటే ఇప్పుడు నా ఐస్ ఉన్నాయి. నా ఐబ్రో బోన్ కంటే లోపల ఉంటాయి నా ఐస్.
హ్మ్.
అలా ఉన్నప్పుడు ఏంటంటే దీని షాడో ఇక్కడ పడుతుంది.
అవునవును.
సో, నాకు యాక్చువల్లీ డార్క్ సర్కిల్ లేకపోయినా ఇల్యూషన్ క్రియేట్ అవుతుంది. ఇది చాలా మందికి చెప్పరు. ఎందుకు అనంటే ఆ!
ఓకే.
మనం అది చూసుకుంటే తెలుస్తది.
Yeah! True. True.
Light మన పైనుంచి పడుతుంటే ఇక్కడ ఒక చిన్న షాడో పడుతది.
ఓకే.
అదే మనం పైకి చూసుకుని లైట్ వేసుకుంటే కనిపించదు డార్క్ సర్కిల్. సో, అది కూడా ఆ ఫస్ట్ మెయిన్ పాయింట్ అలా ఉన్నప్పుడు దానికి ఫిల్లర్ తప్ప ఇంకో సొల్యూషన్ లేదు.
Okay. Okay.
But మన అనాటమీని మనము మన బాడీని మనకి నచ్చే నచ్చాలి డెఫినెట్లీ. సో, దాన్ని ఒక నెగటివ్లా అనుకోద్దు. బట్ ఏదైనా ఒక కాజ్ వల్ల ఈ బీ ట్వెల్వ్ మెయిన్ తగ్గినప్పుడు, బీ ట్వెల్వ్ అనే విటమిన్ తగ్గినప్పుడు డార్క్ సర్కిల్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నకిల్స్ ఏరియాలో డార్క్ అవ్వడం అండ్ ఈ డార్క్ సర్కిల్స్ అనేది బీ ట్వెల్వ్ డెఫిషియన్సీలో కూడా చూస్తాం.
హ్మ్.
సో, ఇలాంటి డెఫిషియన్సీస్ కరెక్ట్ చేసుకోవాలి.
Okay.
And sleep utmost important sleep dark సర్కిల్స్కి. So, ఇలా చేసి హైడ్రేషన్ కూడా అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ డార్క్ సర్కిల్స్ ఎంత కామనో పొద్దున్న లేవంగానే కళ్ళు ఉబ్బిపోయి ఉంటాయి పఫీగా ఇట్లా అంతా ఉబ్బిపోయినట్టు, అది కూడా అంతే కామన్.
హ్మ్. ఓకే.
సో, అలా ఉన్నప్పుడు ఏంటి, మీకు throughout the day hydration ఎట్లా ఉంది, పిల్లోని కొంచెం స్లైట్లీ ఎలివేటెడ్ పెట్టుకోవడం అండ్ ఒక ఫేస్ మసాజ్.
హ్మ్.
మార్నింగ్ ఫేస్ని మనం ఐస్ వాటర్లో డిప్ చేసుకుని చిన్నగా మనం స్కిన్ చేత్తోనే ఫింగర్స్తోనే మసాజ్ చేసుకుంటే ఆ లింఫాటిక్ డ్రైనేజ్ అయ్యి అది కూడా హెల్ప్ అవుతుంది.
ఓకే.
సో మీరు అన్నట్టుగా ఈ ఏదైతే షాడో ఉందో అండ్ ఆల్సో ఇక్కడ not just dark circles, ఆ ట్రఫ్ ఫామ్ అయ్యి ఆ- అంటే అక్కడ వాల్యూమ్ లాస్ అంటారు కదా, మేబీ అక్కడ ఫామ్ అవ్వడం వల్ల అది డార్క్ సర్కిల్ లాగానే కనిపిస్తూ ఉంటుంది.
కరెక్ట్.
సో దానికి మనం ఫిల్లర్స్ తప్ప ఏమి చేయలేం కాబట్టి స్కిన్ కేర్ రొటీన్లో ఎంత బెటర్గా ఉన్నా, స్కిన్ ఎంత బ్యూటిఫుల్గా కనిపించినా కూడా, గ్లోయి ఉన్నా కూడా ఆ మేనేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్ అంటారు.
హ్మ్. హ్మ్.
And also sleep as mention, ఇప్పుడు చెప్తుంటే జస్ట్ ఈ ఫైవ్ సిక్స్ అవర్స్ అసలు నిద్రనే పోవట్లేదు అని చెప్పి చాలా ప్రౌడ్గా చెప్తుంటారు కొంతమంది. డే టైంలో పడుకుంటూ ఉంటారు, నైట్ టైం స్లీప్ అస్సలు ఉండదు.
హ్మ్.
లైక్ నిజంగానే ఆ డిసిప్లిన్ అనేది మిస్ అవుతూ ఉంటుంది కదా. సో వాళ్ళకి మీరేం చెప్తారు? ఎందుకంటే not just ఇప్పుడు స్కిన్లో కనిపిస్తుంది కదా, లాంగ్ డ్యూరేషన్ పాటు ఆ ఎఫెక్ట్స్ అనేటివి బాడీలో తెలుస్తూ ఉంటాయి కదా.
హ్మ్.
సో వాళ్ళకి ఏం చెప్తారు?
అసలు స్లీప్ ఎంత మనము డేలో ఎండ్‌ని స్లీప్‌లో పెడతాం గదా! కానీ what I believe is మన లైఫ్ స్లీప్ నుంచి స్టార్ట్ అవ్వాలి. అంటే మనం పడుకునే దగ్గర నుంచి మన డే స్టార్ట్ అవుతది అని అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనం ఫస్ట్ పార్ట్ ఆఫ్ the డేకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో స్లీప్‌కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఆ నైట్ ఆ రెస్ట్‌ఫుల్ స్లీప్ ఉంటేనే through out the day active ఉంటది.
హ్మ్.
ఒక టూ డేస్ నిద్ర లేకపోతే మనకెలా ఉంటది? ఎవరైనా ఏమైనా చెప్తుంటే ఏం ఎక్కదు.
ఎక్కదు.
ఇక్కడ నుంచి ఎళ్ళిపోతది పైనుంచి.
అవును. <chuckles>
సో, అలా ఉన్నప్పుడు వేస్ట్.
ఓకే.
మన అన్నీ అంటే మన బాడీలో ప్రతి ఒక్క రిపేర్ మెకానిజం అవ్వాలి అనంటే స్లీప్‌లోనే అవుతది. మనకి body repair mostly growth hormone అనేది మనం పడుకున్నప్పుడే ప్రొడ్యూస్ అవుతది.
ఓకే.
అండ్ మనం పడుకున్నప్పుడు ప్రొడ్యూస్ అయ్యే melatonin hormone very good antioxidant. అంటే మన బాడీలో రిపేర్ మెకానిజం అవ్వడానికి కూడా హెల్ప్ చేస్తదది. మనం పడుకోకపోతే ఇంకా స్కిన్ రిపేర్ ఎలా అవుతది? పొద్దున్న లేచేసరికి మన స్కిన్ గ్లో అవ్వాలన్నా లేదా ఇలా రింకిల్స్ ఇలాంటివి ఏం రావద్దంటే మరి నైట్ రిపేర్ అవ్వాలి గదా!
హ్మ్.
మీరిచ్చే ఆ టైం ఇవ్వట్లేదు. And worst thing to do is sleep over a hangover. అంటే ఆహ్, ఫుల్‌గా తాగేసి పడుకొని పొద్దున్న లేస్తే డెఫినిట్‌గా ఆ రికవరీ ప్రాసెస్ అనేది అవ్వదు.
ఓకే.
ఎందుకంటే మీ బాడీ ఫుల్ స్ట్రెస్డ్‌గా ఉంటది. ఆల్కహాల్ అనేది it is a carcinogen. Cancer cause చేసే అంత పవర్ దానికి ఉన్నప్పుడు బాడీలో ఎంత ఇన్‌ఫ్లమేషన్ ప్రొడ్యూస్ చేస్తుంది. స్మోక్ మీరు తాగకపోయినా మీ సర్కిల్‌లో ఎవరైనా తాగినా కూడా మీరు స్మోక్ చేసినట్టే.
హ్మ్.
సో, ఇలాంటి టాక్సిన్స్‌కి ఎక్స్‌పోజ్ అయినప్పుడు మీ స్కిన్ రిపేర్ అయ్యే ఛాన్స్ లేదు. మీ బాడీ రిపేర్ అయ్యే ఛాన్స్ లేదు.
ఓకే.
సో, స్లీప్‌కి I would say me friend circle పోయినా పర్లేదు, మీ పియర్స్ పోయినా పర్లేదు. మీ sleep should be your best friend. So, ఎంత minimum seven hours. Seven hours అనేది నాన్ నెగోషియబుల్ ఇంకా. అంతకంటే ఎక్కువ టైం దొరికితే, because I sleep for nine hours.
Wow!
I make sure.
Okay.
లేకపోతే I cannot function. ఆ డే మొత్తం నాకవ్వదు.
లక్కీ ఎనఫ్. ఎందుకంటే చాలా మందికి అది ల్యాకింగ్ ఉంటుంది ఇప్పుడు.
ఎందుకు ల్యాకింగ్ అంటే అసలు మీ బాడీని మీరు ఆ స్లీప్‌కి ప్రిపేర్ చేయరు. ప్రిపేర్ చేయనప్పుడు ఎందుకు పడుకుంటది బాడీ?
హ్మ్.
రెస్ట్‌లెస్‌గా పడుకుంటారు. పడుకునే ముందర ఫుల్ స్క్రోల్ చేస్తారు. సో, మీ అదంతా మీ సబ్‌కాన్షియస్ మైండ్‌లో స్టోర్ అయ్యి ఉంటది. దాని మీదే డ్రీమ్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
అండ్ మీ స్లీప్ డిస్టర్బ్ అవుతది. అదే స్లీప్ ముందర మీరు ఒక మైండ్‌ఫుల్‌నెస్ ప్రాక్టీస్ చేస్తే, జస్ట్ ప్రాక్టీస్ డీప్ బ్రీతింగ్.
హ్మ్.
మీకు నచ్చిన ఒక సూదింగ్ వైట్ నాయిస్ పెట్టుకొని జస్ట్ టేక్ డీప్ బ్రీత్స్.
Okay.
ఆ రోజు మీరు ఏం చేశారు? What good things happened? మీరు అది అంటే ఈ రోజు మొత్తంలో నాకు మంచిగా అయినవి ఏమున్నాయి?
అనేది మీరు గుర్తు తెచ్చుకుని, అండ్ నెక్స్ట్ డే నేను ఏం చేయొచ్చు, how can I be better the next day than I was today అని ఒక పాజిటివ్ నోట్లో పడుకుంటే ఎందుకు పట్టు పట్టదు నిద్ర? ప్రశాంతంగా పడుతుంది.
Okay, and also but I really like this me perspective ఉంది కదా, స్లీప్తో డే స్టార్ట్ అవుతుంది, డే ఎండ్ అవ్వదు అని చెప్పేసి. నిజంగా ఆ పర్స్పెక్టివ్ నిజంగా చాలా మంది ఆ, చేసుకోవాలి. అండ్ ఆల్సో ఇప్పుడు చూసుకుంటే not just మనం జనరలీ ట్యానింగ్ కానీ ఫేస్ రిలేటెడ్ ఏది ఉన్నా కూడా మాట్లాడుకుంటాం, but other parts of the body మనం ఏవైతే ఎక్స్టర్నల్గా ఎక్స్పోజ్ అవుతున్నాయో వాటిని ఇగ్నోర్ చేస్తూ ఉంటాం కదా, లైక్ హ్యాండ్స్ అని, నెక్ ఏరియా కానీ, బ్యాక్ సైడ్ కానీ, and also legs. So drive చేసేటప్పుడు చాలా మందికి this part చాలా ట్యాన్ అయిపోతూ ఉంటుంది కదా, సో వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలంటారు?
డెఫినెట్గా ఇప్పుడున్న సన్ క్వాలిటీకి ఎక్స్పోజ్ అవ్వకపోవడమే బెటర్ అనేది what I feel. అంటే use protective clothing to cover yourself. Vitamin D deficiency వస్తుంది దీనివల్ల, we cannot skip that. But ఆ వైటమిన్ డి కోసం ఈ ఎండలో మాడడం కంటే విటమిన్ డి సప్లిమెంట్ వేసుకోవడం బెటర్.
ఓకే
ఎందుకంటే ఇప్పుడున్న యూవీ ఇండెక్స్కి ఒకవేళ మీ ఫ్యామిలీలో క్యాన్సర్ హిస్టరీ ఉంటే you are more prone to get skin cancer కానీ ఏదైనా other cancers. So avoid exposing to sun, harsh sun. అంటే ఈ- ఈ mid morning eleven to four ఆ సన్లైట్ ఎక్స్పోజ్ అవ్వకపోవడమే బెటర్. అండ్ అందరూ చాలా ఫ్యాన్సీ డీటాన్ ప్యాక్స్ అడుగుతుంటారు, కానీ what I believe శనగపిండి, పెరుగు.
Wow.
దీనికి మించిన బెటర్ డీటాన్ ప్యాక్ అయితే ఉండదు. If oily skin ఉంటే పెరుగు, if you're dry skin you can use milk. ఎందుకంటే కర్డ్లో లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఉంటుంది, అది ఎక్స్ఫోలియేటింగ్గా వర్క్ చేస్తుంది.
ఓకే
సో మీది ఆల్రెడీ డ్రై స్కిన్ అయితే ఇంకా ఆయిల్ స్ట్రిప్ ఆఫ్ అయిపోతుంది. అలాంటి వాళ్ళకి మిల్క్ బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ రెండు చాలు. ఒక స్లైట్ పించ్ ఆఫ్ టర్మరిక్, మనం పసుపు వేసుకుంటే బెస్ట్ డీటాన్ ప్యాక్ అదే.
Perfect, thank you so much. Thanks for the entire thing. Thank you so much. And చూసారు కదా, సో స్కిన్ కి సంబంధించిన ఎలాంటి కేర్ తీసుకోవాలని చెప్పారు. And that was homeopathy doctor Shweta గారు with us. Thank you so much for watching. Keep watching iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir. అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.